యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదువుకుందాము. బైబిల్ గ్రంథం ఉన్నవారు యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. హల్లెలూయా. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి. యాకోబు పత్రికలో భక్తుడైన యాకోబు తన యొక్క వర్తమానములో మూడు మాటలను చెప్తూ ఉంటున్నాడు. అవేవనగా, మొట్టమొదటి మాట, లోబడి ఉండండి, దేవునికి లోబడి ఉండుడి. ఈరోజు దేవుని బిడ్డలైన మనము ఎంతవరకు దేవుని మాటలకు లోబడుతూ ఉన్నాం? లోబడే స్వభావము ప్రతి ఒక్కరికి అవసరం. స్పష్టంగా వాక్యంలో రాస్తూ ఉంటున్నాడు, దేవునికి లోబడి ఉండుడి. ఈరోజు ఉద్యోగం చేస్తున్న దగ్గర అధికారులకు లోబడి ఉంటున్నాం, పాఠాలు చెప్పే టీచర్ దగ్గర లోబడి ఉంటున్నాం, మన బంధువులకు లోబడి ఉంటున్నాం, స్నేహితుల దగ్గర లోబడి ఉంటున్నాం, మాటలు వింటూ ఉన్నాం, విధేయత చూపిస్తున్నాం. కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి లోబడడం లేదు. అందుకే దేవుని వాక్యంలో అంటాడు, లోబడినొల్ల ప్రజలకు శ్రమ. లోబడకుండా, విధేయత లేకుండా, దేవుని మాటను నమ్మి దేవుని మాటకు విధేయత చూపని వారిగా మనము బ్రతుకుతూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఎప్పుడైతే నువ్వు లోబడతావో దేవుడు నీ పక్షాన ఉండి కార్యాలు చేసే దేవుడు. లోబడి స్వభావము కలిగిన వారిగా ఉంటున్నాం. తిరుగుబాటుతనముతో, అపవిత్రతతో, పాపముతో నింపబడిన వారిగా ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలు లోబడని ప్రజలు. ఎన్ని దేవుడు చేసినా దేవుని మాటకు లోబడకుండా వారి జీవితాన్ని గడిపినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. లోబడాలి. రెండవది ఎదిరించాలి. కానీ మనం ఏం చేస్తున్నాం?
ఎవరిని ఎదిరించాలి? అపవాదిని ఎదిరించుడి అని రాయబడి ఉంది. మనము అపవాదికి లోబడుతున్నాము, దేవుని ఎదిరిస్తూ ఉన్నాం. అపవాదికి లోబడుతున్నాము, దేవుని ఎదిరించి జీవిస్తూ ఉంటున్నాం. వాక్యం ఆ రీతిగా చెప్పడం లేదు. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. అనగా అపవాదిని, వాని యొక్క ఆలోచనలు, వాని యొక్క తలంపులు, వాని యొక్క ప్రయత్నాలు పాపంలోనికి మనల్ని ఈడవాలని, పాపంలో మనం పడవేయాలని ఎన్నో రకాలుగా మనల్ని శోధించడానికి వాడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆలోచించండి, ఆదిలో దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు ఆదాము అవ్వలు ఇరువురు కూడా దేవుని మాటకు అవిధేయత చూపించి ఎంతో రమ్యమైన, ఆహ్లాదకరమైన, ఫలభరితమైన తోటలో దేవుడు వారిని ఉంచితే వారు దేవుని మాటకు అవిధేయత చూపించి సాతాను యొక్క మాటను నమ్మి పండును తిన్నారు. పాపం వల్ల ప్రవేశించింది. వారు సాతానుకు లోబడ్డారు, యేసును అనగా దేవుని ఎదిరించారు. దాని ద్వారా పాపము లోకంలోనికి వచ్చింది, మరణం వచ్చింది. వారి యొక్క అవిధేయత, లోబడిని స్వభావము ద్వారా దేవునికి దూరమయ్యారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మనము లోబడని ప్రజలుగా ఉన్నాం. రెండవదిగా అపవాదిని ఎదిరించాలి. ఆదాము అవ్వ ఎదిరించలేకపోయారు. ఈరోజు నేను, నువ్వు కూడా, మనమందరము కూడా మనకున్న ఆ యొక్క శోధనలు, శ్రమలు ఏవైతే ఉన్నాయో, ఏ యొక్క పాపము ద్వారా అపవాది నిన్ను శోధిస్తూ ఉన్నాడో ఆ పాపమును నువ్వు ఎదిరించలేక, ఆ పాపాన్ని నువ్వు ఎదిరించలేక నువ్వు దిగజారిన స్థితిలో ఉన్నావేమో.
అపవాదిని ఎదిరించండి, వాని యొక్క ప్లాన్స్ని ఎదిరించండి, వాని యొక్క మాటలను ఎదిరించండి. ఏ రీతిగా మనము సాతానును ఎదిరించగలము? ఏ రీతిగా వాని మీద మనము జయం పొందుకోగలము? మనకు ఉదాహరణకు ఎవరో కాదు కానీ యేసుక్రీస్తు ప్రభువే ఆయన మాదిరిగా ఉంటున్నాడు. ఏ రీతిగా అంటే మత్తయి సువార్తలో శోధకుడైన వాడు, అపవాది అయిన వాడు యేసుక్రీస్తు ప్రభువును శోధించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు అరణ్యములో ఆ శోధకుని యొక్క శోధనను ఎదిరించాడు. అపవాదిని ఎదిరించుతూ వచ్చాడు. ఏ రీతిగా? వాక్యము ద్వారా ఎదిరించాడు. ప్రతి మాటకు ఆయన ఉత్తరమిచ్చాడు. ఎన్ని రకాలుగా శోధించినా యేసు ప్రభు శోధనను జయించాడు, అపవాదిని ఎదిరించాడు. అపవాది యొక్క ఆ పన్నాగములకు లేకపోతే ఆ శోధనకు ఆయన భయపడి, మరి ఆ శోధనకు భయపడి ఆయన పడిపోలేదు, కానీ స్థిరముగా నిలవబడి వానిని ఎదిరించాడు. ఈరోజు నేను నువ్వు ఎందుకు శోధనలు చాలా సులువుగా పడిపోతూ ఉన్నాము అంటే, పాపంలో పడిపోతున్నామంటే మనలో వాక్యము లేదు. వాక్యమైన యేసయ్య మన జీవితాలలో లేడు. వాక్యమునకు మనలో చోటు లేదు. యేసు అంటే మనకు భయం లేదు. యేసయ్యను మన జీవితంలో మనం ఉంచుకోకుండా లోకంలో ఉన్న మాలిన్యం అంతా మనలో ఉంచుకొని ఉంటున్నాం. కాబట్టి మనం అపవాదిని ఎదిరించలేకపోతుంటున్నాం. కానీ ఈరోజు యాకోబు భక్తుడు అంటాడు, దేవునికి లోబడినప్పుడు, దేవుడు నీలో ఉన్నప్పుడు, దేవునికి నువ్వు విధేయత చూపించినప్పుడు ప్రతి విధమైన శోధన, ప్రతి విధమైన పాపము, ప్రతి విధమైన అపవిత్రత ఏదైతే సాతాను నీ ముందుకు తెచ్చిపెడుతున్నాడో వాటిని నువ్వు ఎదిరించగలుగుతావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరూ యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తము ద్వారా కొనబడిన బిడ్డలము. వెలబెట్టి మనల్ని కొన్నాడు, బంధకంలో నుంచి విడిపించాడు, శాపంలో నుంచి విడిపించాడు. విశ్వాసము ద్వారా మనమందరము కూడా రక్షింపబడ్డాము. మనమందరము క్రీస్తును పోలిన వారిగా, క్రీస్తు స్వభావం కలిగిన వారిగా ఉన్నప్పుడు, దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు మనము అపవాదిని ఎదిరించగలుగుతాం. ఎదిరించినప్పుడు ఆ అపవాది నీ యొద్ద నుండి పారిపోతాడంట. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువును శోధకుడు శోధించినప్పుడు, వాక్యము ద్వారా యేసయ్య మాట్లాడినప్పుడు శోధకుడు ఆ స్థలాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు అంటాడు, మనం బలహీనులము, సాతాను బలవంతుడు, అయినను కూడా మనలో ఉన్నవాడు, మనతో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే, అనగా సాతానుని కంటే గొప్పవాడు. కాబట్టి ప్రతి ఒక్క యుద్ధము, ప్రతి ఒక్క పోరాటము ఏదైతే మనము చేస్తున్నామో దానిలో మనము విజయం పొందుతాము. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మరి 37, 38, 39 వచనాలలో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమ విజయము పొంది ఉన్నాం. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. మనము అత్యధికమైన విజయము పొందాలంటే, మనము అన్నిటిలోనూ జయము పొందాలంటే, మనము అపవాదిని ఎదిరించి క్రీస్తులో మనము ధైర్యముగా నిలబడి ఉండాలి. ఎప్పుడైతే మనము ధైర్యముగా నిలబడతామో, నేను ఇప్పుడు చదివిన వాటి మరణము, జీవము, ప్రధానులు, ఉన్నవి, రాబోనవి, అధికారులు, ఎత్తు, లోతు, సృష్టింపబడి మరి ఏది దేవుని ప్రేమ నుండి మనలను వేరు చేయవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుడు నిన్ను దేనిలో నుండి వేరు చేయలేక అపవాదిని యొద్ద నుండి పారిపోతాడు. కాబట్టి యేసు నామములో మనమందరము కూడా విధేయత కలిగిన బిడ్డలుగా అపవాదిని ఎదిరించే వారిగా మనం ఉండాలి. వాడు అప్పుడు పారిపోతాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ దగ్గరికి వస్తాడని వాక్యం అంటే దేవుని దగ్గరికి రావాలి. మనం దేవుని సన్నిధికి రావాలి, దేవుని సహవాసంలోనికి రావాలి. ఈరోజు ఎవరి సహవాసం దగ్గరికి వెళ్తున్నాం? దేవుని యొద్దకు రాగలుగుతున్నావా, లేక అపవాది దగ్గరికి నువ్వు వెళ్తున్నావా? నా యొద్దకు రండి అంటున్నాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. మనము తగ్గించుకొని సంతోషముతో, ఆనందముతో మన జీవితాలను దేవునికి సమర్పించుకున్నప్పుడు వాక్యము ద్వారా సాతానును ఎదిరించాలి, దేవుని దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి వస్తే సమాధానము, శాంతి సమస్తమును నీకు అనుగ్రహించి, ప్రతి విధమైన శోధన నుండి నిన్ను తప్పించి, దేవుని దగ్గర నువ్వు ఆయన యొక్క శక్తిని పొందుకొని ఆయన సన్నిధిలో నిత్యానందమును అనుభవించే బిడ్డగా నువ్వు ఉంటావు. కాబట్టి ఉదయకాలమున యాకోబు 4:7 ప్రకారం దేవునికి విధేయులుగా ఉండి అపవాదిని ఎదిరించి దేవుని దగ్గరికి వచ్చేవారిగా మనం ఉండాలి. ఆయన దగ్గరికి వస్తే ఆయన త్రోసివేసే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన సహాయం చేసి నడిపించే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నీతో నాతో ఆయన మాట్లాడుతున్నాడు. పాపాన్ని నువ్వు ఎదిరించలేకపోతున్నావా? పాపములను మునిగిపోతుంటున్నావా? అపవిత్రతలను ఉన్నావా? మోసములను ఉన్నావా? వ్యభిచారంలోనూ ఉన్నావా? జూదము, లోకము స్నేహము ఏదైతే నీలో ఉందో ఈరోజు దానిని ఎదిరించు. వాక్యం అనే ఖడ్గముతో ఎదిరించు. అప్పుడు అపవాది నీ దగ్గర నుంచి పారిపోతాడు. ఎందుకంటే నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీలో ఉన్నవాడు సజీవుడు, నీలో ఉన్నవాడు బలవంతుడు, నీలో ఉన్నవాడు గొప్పవాడు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త, సర్వాంతర్యామి ఆయన యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా ఈరే, యెహోవా నిస్సి. ఆయన జయమునిచ్చే దేవుడు. అట్టి దేవుని నువ్వు కలిగి ఉండి నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మలుచుకోవాలి. ఆయన మాటకు విధేయత చూపినప్పుడు ఆయన నీతో కూడా వస్తాడు, అన్నిటిలోనూ నీకు విజయం ఇస్తాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయ కాలమున మన హృదయాలను తెరిచి దేవుని వైపు చూస్తూ దేవుని అడుగుదామా, దేవా క్షమించయ్యా, నేను నీకు అవిధేయులుగా ఉంటున్నాను, అయినా విధేయత నేను చూపించాలి, విధేయత కలిగిన బిడ్డగా నేను ఉండాలి. ప్రభువా, నీ వాక్యము ద్వారా అపవాది యొక్క తంత్రములను, వాని పన్నాగములను, వాని శోధనలను ఎదిరించే శక్తిని నాకు దయచేయి. ఎప్పుడైతే నేను ఎదిరిస్తానో వాడు నా ఎదురు నుండి పారిపోతాడు. అయినా ఇదిగో నేను నీ దగ్గరికి వస్తుంటున్నానయ్యా, నువ్వు నా దగ్గరికి వచ్చి నన్ను బలపరచు ప్రభువా అని దేవుని అడిగితే దేవుడు కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు ప్రేమ కలిగిన దేవా, నీ పాదములకు స్తోత్రాలు. ఉదయకాలమున యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించి వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అవునయ్యా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. అయినా ఎంత ధన్యత ప్రభువా మాకు. అయినా ఎల్లవేళలా మమ్మల్ని ప్రేమించి కంటికి రెప్పలాగా మమ్మల్ని కాచుకొని ఉండి మా పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి స్తోత్రాలు. మేము ఇంకా బలహీనలముగా, ఇంకా అవివేకులముగా, ఇంకా నైనా లోకం వైపు చూస్తూ బ్రతుకుతున్నామేమో. దయతో మమ్మల్ని క్షమించి నైనా, ఇదిగో తండ్రి, విధేయులుగా ఉండుటకు, వాక్యం అనే ఖడ్గముతో అపవాదిని ఎదిరించుటకు మీ దగ్గరకు మేము వచ్చి మమ్మల్ని మేము సమర్పించుకోవడానికి మీ కృపను మాకు అనుగ్రహించండి. విత్తబడిన వాక్యం ఫలించుటకు, అనేక ఆత్మల్లో నైనా ఏదో కార్యము చేయుటకు, అనేక ఆత్మలను బలపరచుటకు అనే వాక్యము ద్వారా మీ కృప చూపించమని పరిశుద్ధ ఆత్మదేవుడా, నాలో మాలో మీరుండండి, సహాయం చేసి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.